శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీమతి జి లక్ష్మి గారు రచించిన మూడోబాల్యం అనే కథని మీకు వినిపించబోతున్నాను. అస్థిమితంగా ఉంది. ఆఫీస్లో కూర్చుని పని చేస్తున్నానన్న మాటే గాని దేని మీద దృష్టి నిలవటం లేదు. మనసంతా అమ్మ చేసే ఫోన్ మీదే ఉంది. హాస్పిటల్కి ఒక్కరే వెళ్ళిన నాన్న మీద ఉంది. హార్ట్ చెక్కింగ్కి హాస్పిటల్కి వెళ్లాల్సి వచ్చినప్పుడల్లా నాన్నని ఎవరో ఒకరు వెంట పెట్టుకుని వెళ్ళేవాళ్ళం. ఎవరికీ కుదిరినప్పుడు నాన్న ఒక్కళ్ళు వెళ్ళి వచ్చేవాళ్ళు. ఇంతవరకు ఎప్పుడూ ఏ ఇబ్బంది రాలేదు. ఇబ్బంది అంతా ఇప్పుడే. నాన్నకు మతిమరుపు వచ్చినప్పటి నుంచి అక్కడికి తెలిసిన ఆటో మాట్లాడి నాన్నను హాస్పిటల్కి పంపించి మరీ వచ్చాను. పోనీ ఆటోని అక్కడే ఉండమందామంటే హాస్పిటల్లో ఎంతసేపు పడుతుందో తెలియదు. పరీక్షలన్నీ చేయించుకుని మందులు కొనుక్కొని రావడం అంటే 3-4 గంటల వ్యవహారం. అమ్మని తోడు వెళ్ళమంటే నీకు ఊరికే కంగారు, ఏం కాదు, ఇంటికి రావటానికి గుర్తు ఉండకపోవటం ఏమిటి, ఇంటి పనంతా 10 గంటలకల్లా చేసుకొని హాస్పిటల్కి వెళ్ళడానికి నాకెక్కడ కుదురుతుంది అంటూ కొట్టిపడేసింది. మధ్యాహ్నం 2 అయింది. అమ్మ నుంచి ఫోన్ వచ్చే సూచనలేమీ కనిపించటం లేదు. దేని మీదో ఎందుకో తెలియని చికాకు. అమ్మా, నాన్న ఇంకా రాలేదా? ఉండబట్టలేక ఇంటికి ఫోన్ చేశాను. ఎందుకు ఊరికే అట్లా కంగారు పడతావు? రాగానే ఫోన్ చేస్తానని చెప్పాగా, రాక ఎక్కడికి పోతారు? మాటి మాటికి ఫోన్ చేయకు, వస్తే నేను చెబుతా గాని. అమ్మ గొంతులో విసుగు. అమ్మ ఎప్పుడూ అంతే, దేనికి కంగారు పడదు. మిన్ను విరిగి మీద పడుతున్నా నిమ్మళంగానే ఉంటుంది. కానీ ఆమె చెప్పినంత మాత్రాన నాకెక్కడ కుదురుకుంటుంది? ఆటో అతనికి ఎక్కడికి వెళ్ళాలో నాన్న సరిగ్గా చెప్పలేకపోతే, సమయానికి గుర్తు రాకపోతే అన్న దగ్గర ఆలోచన ఆగిపోయి గుండె గతుక్కుమంది. కనీసం అడ్రస్ రాసి అన్నా జేబులో పెట్టాల్సిందేమో, అసలు ఒక్కళ్ళని అట్లా పంపి ఉండాల్సింది కాదేమో. ఆ మతిమరుపు కూడా అదేంటో తెరలు తెరలుగా వస్తోంది. ఒక్కోసారి బాగా ఉన్నట్టే ఉంటారు, ఒక్కోసారి అన్నీ మర్చిపోతున్నారు. అసలు నాన్నది మంచి జ్ఞాపక శక్తి. అందులో టీచరు కూడా అవటంతో జనరల్ నాలెడ్జ్ అంతా ఆయనకి కొట్టిన పిండి. చుట్టుపక్కల 30-40 ఊళ్ళల్లో ఎక్కడ ఏ క్విజ్ పోటీలు జరిగినా నాన్నే క్విజ్ మాస్టర్. వ్యాసరచన పోటీలు, డిబేట్లు అంటూ చుట్టుపక్కల ఏ స్కూల్లో ఏ పోటీలు జరిగినా నాన్న ఖచ్చితంగా ఒక జడ్జిగా ఉండాల్సిందే. అవటానికి టీచరే అయినా మా కాలేజీల్లోని లెక్చరర్ల కన్నా నాన్నకే అన్ని విషయాల మీద చక్కని అవగాహన ఉండేది.
దేశాలు, వాటి రాజధానులు, అక్కడి కరెన్సీ, ఆ దేశాల ప్రాముఖ్యం అంతా నాన్న వేళ్ల మీద నాట్యం చేస్తుండేది. అసలు నాన్న మాటలు, భాష కూడా తేడాగానే ఉండేది. ఒకసారి మేమందరం కూర్చొని మాట్లాడుకునేటప్పుడు అక్క వాళ్ళ అబ్బాయికి కాలిఫోర్నియాలో ఎంఎస్ సీటు వచ్చిందని చెప్పింది. అప్పుడు అక్కడ నాన్న కూడా ఉన్నారు. నాన్న వెంటనే అందుకున్నారు. చాలా సంతోషం తల్లి, కాలిఫోర్నియా చాలా బాగుంటుంది. అమెరికాలోని మొదటి 5 పెద్ద రాష్ట్రాల్లో కాలిఫోర్నియా మూడోది. Alaska, Texas, Montana, New Mexico అన్నీ పెద్ద రాష్ట్రాలే అయినా కాలిఫోర్నియానే ఎక్కువ బాగుంటుంది. అలాస్కా పెద్దదన్న మాటే గాని అక్కడ లివింగ్ కండిషన్స్ అంత బాగుండవు. కాలిఫోర్నియా మంచి డెవలప్డ్ స్టేట్, ఎడ్యుకేషన్ పరంగా కూడా బాగుంటుంది నాన్న చెప్పుకుపోతున్నారు. మేమందరం మొహాలు చూసుకొని నవ్వుకున్నాం. ఇట్లా ఉంటుంది ఆయన మాటల ధోరణి. నిజానికి వాటిల్లో మోంటానా అన్నదాని పేరు కూడా నాకు అప్పటి వరకు తెలియదు. నాన్న ఇవన్నీ ఎప్పుడు ఎందుకు చదివారో నాకు అర్థమయ్యేది కాదు. ఎలక్షన్లు జరిగేటప్పుడు కూడా అంతే. మేము చిన్నప్పుడు పల్లెటూరులో ఉండేవాళ్ళం. ఇంట్లో కరెంటు ఉండేది కాదు. ఎలక్షన్లు జరిగిన తర్వాత కౌంటింగ్ అప్పుడు రేడియోలో తెల్లవార్లు ఎన్నికల ఫలితాలు వచ్చేవి. గంట గంటకి స్పెషల్ న్యూస్ బులెటిన్స్ ఉండేవి. నాన్న లాంతర్ దగ్గర ఒక పుస్తకం పెన్ను పట్టుకుని కూర్చునేవారు. రేడియోలో ఓ నియోజకవర్గం గురించి చెప్పినా ఓట్ల మెజారిటీతో సహా పుస్తకంలో రాసేవాళ్ళు. తెల్లవారి పేపర్లో వచ్చిన దానికన్నా నాన్న దగ్గర లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉండేది. రాజకీయాలన్నా ఆయనకు అంతే ఆసక్తి. ఏ ప్రభుత్వంలో ఎప్పుడు ఎవరు ఏ శాఖ మంత్రిగా చేశారు, ఎన్నాళ్ళు చేశారు, ఎవరు ఏ పార్టీ నుండి ఏ పార్టీకి మారారు అనేవన్నీ ఆయన నోట్లోనే నానుతుండేవి. తెల్లవారి మేము లేవగానే ఇందిరాగాంధీ గెలిచిందనో వాజ్పేయి గెలిచాడనో చెప్పి ఊరుకోకుండా ఎన్ని లక్షల, ఎన్ని వేల, ఎన్ని వందల ఓట్లతో గెలిచారో చెప్పటం కూడా నాన్న ప్రత్యేకత. స్కేలు బద్దలాగా ఆయన లెక్కల్లో కూడా అంత ఖచ్చితత్వం ఉండేది. ఆయన జ్ఞాపకశక్తి చూసి సంతోషపడాలో మాకు లేనందుకు బాధపడాలో తెలియనట్టుండేది మా పని. నాన్న ఉచ్చారణ కూడా అంతే స్పష్టంగా ఉండేది. చాలామంది నాన్న ఉచ్చారణ విని మీరు బ్రాహ్మలా అని అడిగేవారంట. మా చిన్నప్పుడు నాన్న ట్యూషన్లు చెప్పేవారు. మిగిలిన పిల్లలతో పాటు మేం కూడా ట్యూషన్లో కూర్చునేవాళ్ళం. ఆయన డిక్టేషన్ ఇచ్చేవాళ్ళు. విశ్వక్సేనుడు, దుష్ట చతుష్టయము, దృష్టద్యుమ్నుడు, అష్టకష్టములు అంటూ ఆయన ఇచ్చిన డిక్టేషనే కాదు, ఆ పదాల్ని ఆయన పలికిన తీరు, ఆయన గొంతు కూడా ఇప్పటికీ కంగుమంటూ చెవులకు వినిపిస్తూనే ఉంటుంది.
నాన్నకి సినిమా పాటలన్నా చాలా ఇష్టం. ఘంటసాల, భానుమతి అంటే ప్రత్యేకమైన అభిమానం. పొద్దున సాయంత్రం అరుగు మీద రేడియో పెట్టుకుని పాటలు వింటూ మొక్కలకి నీళ్లు పోస్తూ ఉండేవారు. మనసున మల్లెల మాలలుగెనే ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు ఓ బాటసారి అంటూ భానుమతి గొంతు వినిపించిందంటే చాలు, మంత్రం వేసినట్టు ఆగిపోయి బకెట్ అక్కడ పడేసి కళ్ళు మూసుకొని పాట వినేవాళ్ళు. చూడుమదే చెలియా అనే పాట వస్తే మమ్మల్ని అందరినీ పిలిచి కూర్చోబెట్టి నారీ నారీ నడుమ మురారి హరికి హరికి నడుమవయారి అనే దగ్గర ఏం రాజా ఎంత బాగా పాడాడో చూడండి అని చెప్పేవాళ్ళు. మా చిన్నప్పుడు ఆయన మిస్సమ్మ, మల్లీశ్వరి, మాయాబజార్, గుండమ్మ కథ అంటూ గొప్పగా చెబుతూ ఉంటే మేం మొహాలు చూసుకొని నవ్వుకునేవాళ్ళం. అలాంటిది నాన్నకు డిమెన్షియా రావటం, అన్నీ మర్చిపోవటం అనేదేంటో నాకు అర్థం కాలేదు. ఒకరోజు రేడియోలో నిన్నలేని అందమేదో నిదురలేచినెందుకో అనే పాట వస్తుంది. పాటంతా అయిపోయిన తర్వాత ఈ పాట ఎందులోది తల్లి, గుర్తు రావటం లేదు అని నన్ను అడిగారు. నిజానికి ఆ పాట అంటే నాన్నకి చాలా ఇష్టం. వయసు పైబడినందువల్ల ఏదో మర్చిపోయి ఉంటారులే అనుకున్నాను. ఇంకో 2 రోజులకి అక్క వాళ్ళ పాప ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఎవరమ్మా గుర్తుకు రావటం లేదు అన్నప్పుడు కానీ అది డెమెన్షియా అనేది మాకు అర్థం కాలేదు. నాన్న షుగర్కి ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసుకునేవాళ్ళు. ఒకసారి ఇంజెక్షన్ చేసుకున్నారా అని అడిగితే చేసుకున్నది లేనిది చెప్పలేకపోయారు. అప్పటి నుంచి మాకు కూడా భయం పట్టుకుంది. నాన్నది నలుపైన కళగల మొహం, మొహంలో జీవకళ, కళ్ళల్లో విజ్ఞానం తాలూకు ఒకలాంటి వెలుగు కనిపిస్తూ ఉండేది. అలాంటిది ఇప్పుడు నాన్న మొహం చూస్తే అసలు ఆయనేనా అన్న సందేహం వస్తుంది. మొహంలో ఏ భావం లేకుండా తెల్ల కాగితం లాంటి మొహం. కాగితం మీద ఏదన్నా రాసి రబ్బరుతో చెరిపేస్తే ఎలా ఉంటుందో అలా అనిపిస్తోంది భావశూన్యమైన నాన్న ముఖాన్ని చూస్తూ ఉంటే. అంత విజ్ఞానం, అంత నాలెడ్జి, అంత జ్ఞాపక శక్తి రబ్బరుతో తుడిస్తే పోయిన పెన్సిల్ రాతలా ఒక్క దెబ్బకు అలా మాయమైపోవటం ఎలా సాధ్యం అనిపించేది ఎప్పుడు. నాన్నని నడిచే పెద్దబాల శిక్ష అని నవ్వేవాళ్ళు మిగిలిన టీచర్లు. ఎవరికి ఏ సలహా కావాలన్నా, ఏ డ్రాఫ్టింగ్ కావాలన్నా అందరూ నాన్న దగ్గరికే వచ్చేవాళ్ళు. అంతెందుకు, కాలేజీలో ఇంగ్లీష్ ఎస్సే రైటింగ్ డిబేటు అప్పుడు నాన్న చెప్పిన పాయింట్లు రాసుకుని ఎన్ని ప్రైజులు సంపాదించానో నాకు మాత్రమే తెలుసు. దానికోసం ఆయన శ్రమించారో, ఎంత శ్రమించారో, ఎంత సాధన చేశారో, ఎన్ని గ్రంథాలు అవపోసన పట్టారో నాకు తెలియదు. అలాంటి విజ్ఞానం, అంతటి శ్రమ ఏది కూడా నిలవకుండా పోవటం ఏంటో నాకు అర్థం కాలేదు. ఒకసారి మో గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన టిఎస్ ఇలియట్ వేస్ట్లాండ్లోని April is the cruellest month అంటూ మెటాలిక్ వాయిస్తో పద్యాలు చదువుతున్న వాల్ట్ విట్మన్, ఎమిలీ డిక్సన్ మధ్య తేడాలు, పోలికలు అంటూ చెబుతున్నా కూడా అదే ఆలోచన. ఎన్నేళ్ల పాటు కష్టపడి సాధించిన ఆ విజ్ఞానం అంతా అట్లా వాళ్లతో పాటే మట్టిలో కలిసిపోవలసిందేనా? వాళ్ల మెదడులోని లోలోపలి పొరల్లో నిక్షిప్తం అయిపోయిన అమూల్యమైన విజ్ఞానానంతా భావి తరాల కోసం భద్రం చేయగలిగిన అవకాశం, ఏర్పాటు ఏదీ లేకపోవటం ఏంటి అనే ఆలోచన. Socrates, Aristotle, Sartre, Nietzsche, Tolstoy, Dostoevsky లాంటి వాళ్ల ప్రతిభ అంతా వాళ్లతో పాటే అంతమైపోకుండా ఆ ప్రతిభను, ఆ విజ్ఞానాన్ని, ఆ మేధాశక్తికి సంబంధించిన భావ తరంగాలను భద్రపరిచి ఉంచగలిగితే దానిని పునాదిగా చేసుకొని అక్కడి నుంచి తర్వాత తరం తమ ప్రతిభను కొనసాగించగలుగుతారు కదా. ఆ విజ్ఞానం అక్కడితో అంతమైపోకుండా వాళ్ళ తదనంతరం కూడా కొనసాగుతుంది కదా అని అనిపించేది. నాన్న ఇప్పుడు ఒక రకంగా మూడో బాల్యంలోకి అడుగుపెట్టారు. రెండో బాల్యం లాంటి వృద్ధాప్యాన్ని దాటి మూడో బాల్యంలో ఉన్నారు. ఎప్పుడూ నవ్వుతూ ఉండే నాన్న నవ్వటం కూడా మర్చిపోయారు. ఏదన్నా చెప్పాలంటే మాట రాక తడబడుతున్నారు. ఆ ఉచ్చారణ ఎటుపోయిందో తెలీదు. ఒకరోజు అన్నం పెడుతుంటే నేనింకా అన్నం తినలేదా అమ్మా అని అడిగినప్పుడు ఎంతో కష్టం మీద కన్నీళ్లు రాకుండా ఆపుకోవాల్సి వచ్చింది. అన్నం తిన్నది లేనిది, స్నానం చేసింది లేనిది, అన్నింటినీ మించి తను ఎవరో ఏమిటో తెలియకపోవటం బాల్యం కాక ఇంకేమవుతుంది? డిమెన్షియా చేసే పని ఒకటుంది, నిన్ను నీకు కాకుండా చేయటం. గతాన్నంతా కనురెప్పపాటులో మాయం చేసి నీకంటూ ఏమీ మిగలకుండా చేయటం. జీవ చైతన్యాన్నంతా తీసేసి మట్టి బొమ్మను మిగల్చటం. నాన్న కూడా ఇప్పుడు ప్రాణం ఉన్న ఒక మట్టి బొమ్మ. డిమెన్షియాకి హోమియోలో మందులు ఉన్నాయని తెలిసి కొంతకాలం పాటు మందులు వాడాం. వాడిన తర్వాత కొంచెం పర్వాలేదని అనిపించింది. కొంచెం కొంచెంగా అన్నిటినీ మళ్ళీ గుర్తుపడుతున్నారు. ఆ ధైర్యంతోనే ఆయన్ని తప్పనిసరి ఒక్కళ్ళనే పంపాల్సి వచ్చింది. అదే పొరపాటైంది. గంట 4 అయింది. మనసు పరి పరి విధాల పోతోంది. హాస్పిటల్కి వెళదామా అంటే అక్కడికి గంట దూరం. ఊహించుకోవటానికి కూడా భయపడే ఆలోచనలన్నీ ఒకటొకటే పుట్టుకొస్తుంటే వాటిని ఆపటం కోసం సీట్లో నుంచి లేచి అటూ ఇటూ పచార్లు మొదలుపెట్టాను. ఏమీ చేయలేని నిస్సహాయత్వంలో నుంచి అమ్మ మీద గొంతు వరకు కోపం వచ్చింది. తట్టుకోలేక ఫోన్ చేద్దామని సెల్ చేతిలోకి తీసుకున్నాను. అమ్మ అని నొక్కపోతుండగా అమ్మ నుంచి కాల్.